అందరికీ పెన్షన్స్ ఏ రకమైన
ప్రకాశం జిల్లా సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో పెన్షనర్స్ అందరూ కూడా చాలా నష్టపోయిన పరిస్థితి, అనేక రకాలుగా గత ఐదు సంవత్సరాల్లో అనేక విధాలుగా నష్టపోయాం. ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మా పెన్షనర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ఆశతో కొత్త ప్రభుత్వం ఏదో చేస్తుంది, మరి నష్టపోయినటువంటి అంశాలు ఒక్కొక్కటి కూడా మనం పొందగలుగుతామనేటువంటి ఆశతో ఉన్నారు. మా పెన్షనర్స్ అందరూ కూడా ఏజీ రేటెడ్గా దాదాపు డెబ్బై, ఎనభై, తొంభై ఏజ్లో ఉన్నటువంటి వారు రెండు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి డిఏ బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిల్ని మా పెన్షనర్లు బతికుండగానే వాటిని అనుభవించాలి అనుభవించాలి కాబట్టి ఈ ప్రభుత్వం దయతో పరిశీలించి ఈ పెద్దల యొక్క ఆశలని వమ్ము చేయకుండా పెండింగ్లో ఉన్నటువంటి మేము నష్టపోయినటువంటి ఆ డిఏరియర్స్, డిఆర్ ఏరియర్స్, అలాగే పిఆర్సీ ఏరియర్స్ అన్ని కూడా దఫాల వారీగా ఒక్కొక్కటిగా ఈ పెన్షనర్స్ అందరూ కూడా వారే అనుభవించేటట్టుగా రిలీజ్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానంగా కోరుతా ఉన్నాం. అలాగే ఎడిషనల్ క్వాంటం గత అంటే రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెవెంటీ ఇయర్స్కి టెన్ పర్సెంట్ ఎడిషనల్ క్వాంటం వచ్చింది, వారే ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి దాన్ని గత ప్రభుత్వంలో టెన్ పర్సెంట్ని సెవెన్ పర్సెంట్ తగ్గించింది. అంటే ఉన్నటువంటి సౌలభ్యం పొందుతున్నటువంటి పెన్షనర్ల నోటి దగ్గర ఉన్నటువంటి తినేటువంటి డబ్బుల్ని కట్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ సెవెన్ పర్సెంట్ రీస్టోర్ చేయాలి. ముఖ్యంగా ప్రధానంగా మా పెన్షనర్స్ ప్రధానంగా కోరుతున్నది seventy years seventy five years ఏదైతే తగ్గించారో దాన్ని ప్రప్రథమంగా మాకు రీస్టోర్ చేయమని ప్రభుత్వాన్ని మొట్టమొదటిగా కోరుతా ఉన్నాం. అలాగే పిఆర్సీ కమిషన్ని నియమించి ఐఆర్ కూడా ప్రకటించాలని, అలాగే పెన్షనర్స్ యొక్క సమస్యల కోసం మరి ప్రత్యేక కమిషనరేట్ ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా మా పెన్షనర్స్ ఆరోగ్య పరిస్థితులు బాగలేవు, పెద్ద వయసు ఇచ్చే కొన్ని అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి వారికి ఆరోగ్యపరమైనటువంటి హెల్త్ కార్డు, ఆ కార్డు ఇప్పుడు ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా సరే రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఒక కంటికి, పంటికి, మోకాలకు తప్ప మిగిలినటువంటి ఏ వైద్యానికి కూడా ఆ కార్డు పనిచేయడం వల్ల. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానంగా మా పెద్దవాళ్ళు కోరుతుంది ఏంటంటే అందరికీ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పటికి కూడా కార్డు చూపిస్తే ఉచితంగా వైద్యం పొందే విధంగా మరి ప్రభుత్వం చేయాలని చెప్పి ప్రధానంగా కోరుతా ఉన్నాం మిత్రులారా. ఇది ఈ రాష్ట్ర కమిటీ పక్షాన మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం త్వరలో మరి మా పెద్దల యొక్క సమస్యల్ని పరిష్కరిస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నాం. Thank you.
జిల్లా ప్రకాశం జిల్లా ఎన్జిఓ సంఘం అధ్యక్షులు శరత్ బాబు గారు, వాళ్ళ సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారు, అలాగనే ఖజానా శాఖ అధికారులు జగన్నాథం గారు, వారి వారి కార్యవర్గ సభ్యులు అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నకరా గారు పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరుపురాని జడ్జిమెంట్ తీసుకురావడం వల్ల ఈనాడు రాష్ట్రంలో ఉన్న పెన్షన్లందరూ కూడా ఈ రకంగా సుఖ సంతోషాలతో ఉన్నారంటే ఆయన ఆ రోజు సుప్రీంకోర్టులో కేసు వేసి గెలవటం, దాని ప్రభావం వల్లనే ఈ రోజు ఇంత పెన్షన్లు తీసుకుంటా మన రాష్ట్రంలో మూడు లక్షల అరవై ఐదు వేల పెన్షన్లు కూడా చాలా ఉత్సాహంగా ఉండాలంటే ఆయనే కారకుడు కాబట్టి ఆయన పెన్షన్ జాతి పిత. అలాగనే పెన్షన్స్ బతికున్నంత కాలం కూడా నకరా గారిని మర్చిపోకూడదని ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన తీర్పు ప్రకారంగా డిసెంబర్ పదిహేడున రాష్ట్రం మొత్తం మన పెన్షన్ సంఘం జరుపుకుంటుంది కాబట్టి ఆ క్రమంలోనే ఈ ఈ ongole జిల్లాలో వాతావరణం సరిగ్గా లేక ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిది చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సభ ఇంత హుందాగా నిర్వహించిన కా ongole జిల్లా కార్యవర్గానికి, అలాగనే మనం అడిగిన వెంటనే ఈ హాలుని మనకి ఇచ్చిన ఎన్జిఓ కార్యవర్గానికి కూడా పెన్షన్లందరి తరఫున ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పెన్షన్ల సంఘం మూడు లక్షల అరవై ఐదు వేల మంది పెన్షన్లలో మనం జూన్ వరకు కూడా పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. కానీ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ తీసుకుంటున్నాం. అందువల్ల ఈ సభాముఖంగా నూతన గవర్నమెంట్కి తప్పట్ల ద్వారా గవర్నమెంట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా ఈ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళ ఆర్థిక వెసులుబాటు కల్పించుకున్న తర్వాత పెన్షన్కు సంబంధించిన అనేక పెండింగ్లు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి మన అసోసియేషన్ నాయకులు, జేఏసీ నాయకులు, ఎన్జిఓ నాయకుల సహకారంతో మనం తెచ్చుకున్న ఎడిషనల్ క్వాంటం టెన్ పర్సెంట్కి సెవెన్ పర్సెంట్ తగ్గించడం, అలాగనే ఫిఫ్టీన్ ట్వెల్వ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. కాబట్టి అది పునరుద్ధరించుకోవాలని ఏపీ ఎన్జిఓస్, జేఏసీ, మన పెన్షన్ సంఘ నాయకులందరూ కూడా పోరాడుతున్నాం. కానీ గత గవర్నమెంట్లో అది మనం సాధించుకోలేకపోయాం. ముఖ్యంగా నూతన గవర్నమెంట్కి రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం తరఫున ఇదివరకు ఏదైతే మాకు ఇచ్చిన ఇచ్చిన క్వాంటం తగ్గించారో అది రిస్టోర్ చేయాలని ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగనే అనేక డిఆర్ ఎరియర్స్ కానీ, పిఆర్ ఎరియర్స్ కానీ ఇంకా పే ఫిక్సేషన్ కూడా ఎరీర్స్ కానీ ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన పెన్షన్లకు కూడా రావాల్సిన సదుపాయాలను కూడా ఆగిపోయినాయి. కాబట్టి ఆర్థిక వెసులుబాటు చేసుకున్న వెంటనే జనవరి నుంచి ఒక్కొక్క ఐటెం గవర్నమెంట్ రిలీజ్ చేయాలని ఈ సభాముఖంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగనే తొమ్మిదో నెలలో ఏర్పడిన వరద ప్రభావం వల్ల నష్టపోయిన ప్రాంతానికి కూడా రాష్ట్ర సంఘం తరఫున జేఏసీతో కలిసి మనం కూడా ముఖ్యమంత్రి గారికి నూట ఇరవై కోట్ల రూపాయలు మనం ఆ రోజు వరద బాధితులకు ఇవ్వడం జరిగింది. దానికి మన N G O association, J A C, pension association కూడా కలిపి అందరం కలిసి సంతకాలు పెట్టి ఆ రోజు మనందరి తరఫున ఒక రోజు basic pay employees basic pension pension ఇవ్వడం జరిగింది. దాని వలన రాష్ట్రంలో కూడా ఉన్న పెన్షన్లందరూ కూడా గవర్నమెంట్ ఏ పథకం తీసుకున్నా కూడా ఎన్జిఓస్ ఎలా సహకరిస్తున్నారో మా వంతు కూడా మేము సహకరణ సహకరిస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతోటి ఈ పెద్దల యొక్క డిమాండ్లని వీలైనంత త్వరలో తీరుస్తారని తీర్చాలని ఆశిస్తూ ఈ సభాముఖంగా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you very much.
నమస్కారం సార్. ఈ మనం డిసెంబర్ పదిహేడు జరుపుకోవాల్సినటువంటి పెన్షనర్స్ డే ప్లస్ సంవత్సరానికి ఒకసారి మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటాం. ఆ రెండు కూడా ఈరోజే మనం పెట్టుకొని సక్సెస్ఫుల్గా నడుపుకుంటున్నాం. నకరా గారు వల్ల నకరా గారు వల్ల మేమందరం పెన్షనర్స్ అనుభవిస్తున్నాం. వారికి బతికినంత కాలం అందరూ పెన్షనర్స్ కూడా రుణపడి ఉన్నారు. ఇప్పుడు సార్లు చెప్పారు. అలానే ఆ అడిషనల్ క్వాంటం డెబ్బై సంవత్సరాలకి డెబ్బై ఐదు సంవత్సరాలకి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఏ విధంగా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారో అవి రెస్టోర్ చేయమని మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్లో అవి పోయి ఏడు పన్నెండు పర్సెంట్ పన్నెండు పర్సెంట్కి దిగినాయి కాబట్టి మళ్ళా పది పదిహేను రెస్టోర్ చేయమనమని మేము కోరుకుంటున్నాం.
మా ఎల్డర్స్ వాళ్ళు వాళ్ళకి రావాల్సిన కష్టాలు సుఖాలు అన్నీ బాగా తెలుసు. అయితే మేము కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నాం అంటే, గత ప్రభుత్వం చేసిన తప్పులు మీరు సరిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ప్రతి పెన్షనరు ప్రభుత్వం మారాలని, మారి వాళ్ళ జీవితాలు కూడా మారాలని కోరుకున్న ప్రతి పెన్షనర్కి న్యాయం చేయాల్సి. ఎందుకంటే గతంలో వాళ్ళకి ఇచ్చే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ తగ్గించారు. అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన ఇప్పుడు డిఆర్ఎస్ కానీ, అదేవిధంగా పిఆర్సీ కానీ అన్ని రకాల బకాయిలు ఈ రోజు పెన్షనర్స్ ఎంప్లాయీకి అయితే కాస్త కొంత ఫుల్ శాలరీ ఉంటుంది కాబట్టి చాలా వరకు బెటర్. కానీ మరి ముఖ్యంగా ఈ రోజు పెన్షన్స్ వాళ్ళకు వచ్చే పెన్షన్లో ఇరవై వేలు ముప్పై వేలు పది పదిహేను వేలు దాదాపు పదిహేను వేలు వాళ్ళ మందు ఖర్చులకే మందులకే సరిపోవట్లేదు. అదేవిధంగా ఈ రోజు ఉన్న పరిస్థితులు, ఈ రోజు ఉన్న ఆర్థిక వనరులు అన్ని చూసుకుంటే రెంట్ కట్టడానికి కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కొనకంటే మినిమం పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఆ, ప్రభుత్వం మీద ఉంది. అయితే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలంటే ఏ ఎంప్లాయీ కూడా పెన్షన్ అవుతారు. మరి ముఖ్యంగా సిపిఎస్ విధానం కూడా రద్దు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని, పెన్షన్ కావాల్సిన న్యాయమైన నివాసం తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం.